Friends, welcome to M S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. సో అప్డేట్ ఏంటంటే మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా రెండు పథకాలకు సంబంధించి అయితే ప్రారంభించబోతున్నారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. అయితే ఆ పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Telangana అప్డేట్స్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఈ యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా మరో రెండు గ్యారంటీలకు సంబంధించి Telangana ప్రభుత్వం అయితే సిద్ధమయ్యారు. ఇక్కడ చూసుకున్నట్లయితే Telangana క్యాబినెట్ అయితే మనకు ఈరోజు మూడున్నర గంటలకు అనగా మధ్యాహ్నం సమయంలో అయితే ఇదైతే మనకు స్టార్ట్ అవుతుంది. అయితే క్యాబినెట్లో మనకు ఇక్కడ ముఖ్యంగా మనకు రెండు గ్యారంటీలకు సంబంధించి సర్కార్ అయితే ఆమోదం అయితే తెలవబోతున్నారండి. అయితే ఈ నెల అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అయితే ఆ రెండు గ్యారంటీలు ఏంటంటే ఐదు వందల రూపాయలకే మనకు గ్యాస్ సిలిండర్, నెక్స్ట్ గ్యారంటీ వచ్చేసి మనకేంటంటే ఫ్రీ కరెంటు. సో ఈ రెండు అంటే రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంట్ అనేది మనకి ఇస్తామని చెప్పేసి ఒక గ్యారంటీ అయితే ఇచ్చారు. అయితే ఈ రెండు గ్యారంటీలకు సంబంధించి అయితే ఆమోదం అయితే తెలుపబోతున్నారు. అయితే ఈ పథకాలకు సంబంధించిన బడ్జెట్ కూడా విడుదల చేసే యోచనలో Telangana ప్రభుత్వం అయితే ఉందండి. అయితే దీనికి సంబంధించి ఈ పథకాలకు సంబంధించి ఎవరైతే Telangana వాసులు ఉంటారో తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉండి అప్లై చేసుకుని ఉంటే కనుక వాళ్లకు ఈ పథకానికి సంబంధించి అర్హులండి. సో ఇతర రాష్ట్రాల వారు, ఇతర స్టేట్స్కి సంబంధించి ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళు అనర్హులు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.